Mypathi అరున్ కుమార్.
అదేవిధంగా ఈ సభను ఆదివాసీ అస్తిత్వ సభగా, ఆదివాసులు కడుపు మండి పెట్టుకునే గోస సభగా దాన్ని స్వీకరించి ఆదివాసీల అస్తిత్వాన్ని కాపాడడానికి విచ్చేసినటువంటి అశేష ఆదివాసీ విద్యార్థి, మహిళ, ఆదివాసీ ప్రజానికాకు ప్రత్యేకంగా శిరస్సు వసి ఈ సభ నమస్కరిస్తుంది. ఓపిక ఉందాం, మనం ఓపిక ఉందాం, ఆకలైనా ఏమైనా చర్చించుకుందాం. అంతిమంగా ఏం ఇవాళ అదే ఈ సభ నుంచి మిత్రులారా. దయచేసి విప్పేది ఒకటే, మొదటి దఫా ఉద్యమాన్ని మనము ఆసిఫాబాద్ నుంచి మొదలైన క్రమాన్ని చూస్తాం. ఆసిఫాబాద్ ఆ కోసకు ఉంటుంది, అశ్వారావుపేట ఈ కోసకు ఉంటుంది. జియోగ్రఫికల్ మనం వీటిని కూడా పరిగణన తీసుకోవాలి. జోడేఘాట్ ఆసిఫాబాద్ లో ఎప్పుడైతే సంఖ్యమాత అనే మహారాష్ట్ర లంబాడమ్మ కొమరం భీం గడ్డ మీదకి వలస వచ్చి మా జోడేఘాట్ మ్యూజియం ఉన్నదని అక్కడ బొమ్మగాలి ఉద్యమం వచ్చిందో, ఆ ఉద్యమం రెండు వేల పదిహేడు ఉద్యమం తీవ్ర స్థాయిలో ఇవాళ మండి లంబాడీ ఎస్టీలు కాదనే ఉద్యమాన్ని ఢిల్లీ వరకు కూడా పరిచయం చేసిన మిత్రులారా. ఉద్యమాలు పడి లేస్తా ఉంటాయి, ఉద్యమాలు కెరటాల్లాగా పడి లేస్తా ఉంటాయి. ఉద్యమం లేచి పట్టినంత మాత్రాన ఉద్యమం పడిపోయినట్టు కాదు, ఉద్యమం పడుకున్నట్టు కాదు, అంతిమంగా తీరానికి చేరుతుంది ఉద్యమం. రెండో దఫా ఉద్యమం మిత్రులారా, మొన్న సుప్రీంకోర్టుల కేసు నుంచి తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు వచ్చిన తర్వాత ఆ నోటీసుల నుంచి కొంచెం ఉద్యమ గూడాలు, విద్యార్థులు లాంటి ఉద్యోగులు అందరూ కూడా కలిసి సమీకరణ గూడెం గూడెంలో చుట్టే క్రమంలో మలిదఫా ఉద్యమంలో ఆ ఉద్యమ బాధ్యతలు ఎత్తుకునేది మాత్రం అశ్వారావుపేట మిత్రులారా. ఒక దఫా ఉద్యమం ఆసిఫాబాద్ ఎత్తుకుంటే మలి దశ ఉద్యమాన్ని ఎత్తుకునేది అశ్వారావుపేట. అశ్వారావుపేట ఎత్తుకోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. అశ్వారావుపేటని నిర్మించింది ఎవరు? పూర్వ కోయలే కదా. అశ్వం అంటే గుర్రమే కదా. గుర్రం మీద ఉన్న రా పెడిపోతాడా ఇంతవరా? ఇవాళ మొదలైన ఈ ఉద్యమం మిత్రులారా లంబాడీలను వల్ల రాజస్థాన్ తీరాలకు తరిమేదాకా, మహారాష్ట్ర తీరాలకు తరిమేదాకా, గుజరాత్ తీరాలకు తరిమేదాకా బరాబరిగా గెలుగు కొట్టే బాధ్యతను ఇవాళ మా అశ్వం తీసుకున్నది, మా అశ్వారావుపేట తీసుకున్నది అనేది రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తుంది. ఇవాళ అన్ని స్పష్టం, లంబడోలు ఎస్టీలు కాదనే మాట వాస్తవం. మొన్న డిబేట్ల.